ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అమ్మాయిలకు ఎలాంటి మగవాళ్ళంటే చాలా చాలా ఇష్టమంట, పడి చస్తారని అంటున్నారు. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం. పెళ్లి అయిన ప్రతి జంట లేదా ప్రేమలో ఉన్న ప్రతి జంట తమ భాగస్వాముల మనసులో ఏముందో ఒకరినొకరు ముందుగానే తెలుసుకోగలిగితే మీ వివాహ బంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉండే వారికి పెళ్లి వరకు తీసుకువెళుతుంది. అప్పుడే వారి బంధం చాలా సంతోషంగా ఉంటుంది. అయితే అబ్బాయిలు చెప్పినంత సులభంగా విషయాలను అమ్మాయిలు ఓపెన్గా చెప్పలేరు. అందుకే చాలా మంది మగవారు అమ్మాయిల మనసులో ఏముందో ముందుగానే గుర్తించాలట. అలా తమ మనసు తెలుసుకునే వారిపైనే అమ్మాయిలు వాళ్ళ మనసును పారేసుకుంటారట. ఇక వీటన్నిటి సంగతి పక్కన పెడితే అసలు విషయానికి వస్తే, ఇక కలయిక సమయంలో మహిళలు పురుషుడి నుండి చాలా ఎక్కువ స్పందనను కోరుకుంటారట. తమ భాగస్వామి తమను చూడగానే మత్తెక్కిపోవాలని, తనపై చాలా ప్రేమతో మరి తీవ్రమైన కోరికతో దగ్గర రావాలని ఆశిస్తారట. ఇక చాలా మంది మహిళలు తామంటే చాలా ఎక్కువగా ఇష్టపడే వారే తమ భాగస్వామి కావాలని కోరుకుంటారట. అంతేకాదు, ఆమె అంటే అతడికి చాలా క్రేజ్ కూడా ఉండాలని అనుకుంటారట. ఇక కలయిక ముందు తమను ప్రేమగా దగ్గరగా తీసుకుని ముద్దులతో ముంచేయాలని ప్రతి మహిళ కోరుకుంటుందట. అంతేకాదు, కలయికలోని ప్రతి చర్యను తమ భాగస్వామి ముందుగానే అర్థం చేసుకుని తమను సుఖపెట్టాలని భావిస్తారట. అలాగే తమ మనసులో ఏదైతే కోరుకుంటామో అలాంటి వాటిని అర్థం చేసుకునే మగాడంటే మహిళలు పడి చేస్తారట. ఇక మహిళల సైకాలజీ ప్రకారం వారి శారీరక ఆనందం కంటే మానసిక సంతోషాన్ని ఎక్కువగా కోరుకుంటారట. అందుకే తనను అర్థం చేసుకునే భాగస్వామి దొరికితే చాలు అని భావిస్తారట. అంతేకాదు, అలాంటి వారు దొరికితే వారు ఎప్పటికీ అతడిని విడిచి ఉండలేరట. ఇక రొమాన్స్ గురించి నిపుణులు ఏం చెబుతున్నారంటే, చాలా మంది పురుషులు రొమాన్స్ అంటే సినిమాలో చూపించినట్టు భావిస్తారని, అంది వాస్తవం కాదని, రొమాన్స్ అంటే కేవలం ముద్దుల్లో ముంచెత్తడమే కాదని అంటున్నారు. నిజ జీవితంలో అసలైన రొమాన్స్ రుచి చూపించిన వాళ్ళకి అమ్మాయిలు ఫిదా అయిపోతారు. ఇక చాలా మంది అమ్మాయిలు తమపై ప్రేమ, కేరింగ్ చూపించడానికి కూడా రొమాన్స్ గానే భావిస్తారట. ఉదాహరణకు, రోడ్డు దాటేటప్పుడు వారి చేయి పట్టుకుని వారి సహాయం చేసినప్పుడు, ఏదైనా విషయంలో భయపడినప్పుడు వారిని దగ్గరకు తీసుకుని ఓదారిస్తే, ఎంతమందిలో ఉన్నా కూడా వారిని దగ్గర తీసుకుని ప్రేమగా మాట్లాడితే అలాంటి వాటి గురించి ఎక్కువగా ఆస్వాదిస్తారట. వీటితో పాటు ఆమె స్నేహితులకు ప్రాధాన్యత ఇవ్వడం, పుట్టినరోజులు, ముఖ్యమైన తేదీలు మర్చిపోకుండా ఉండటం అని చాలా ముఖ్యం. వాటిని గుర్తుపెట్టుకుని వారికి ప్రతిసారి విషెస్ చెబుతూ ఉండాలట. అంతేకాదు, అవసరమైతే వాళ్ళ ఇంట్లో వారి పుట్టినరోజులు, పెళ్లి రోజులను కూడా గుర్తుంచుకోవాలట. అమ్మాయిలను ఎక్కువగా ఆశ్చర్యపరిస్తే వారు ఎక్కువగా ఇష్టపడతారట. తమకు నచ్చినవి వారికి బహుమతులు ఇవ్వడం, ఏదైనా అవుటింగ్కి ప్లాన్ చేయడం వంటివి చేస్తే అమ్మాయిలు ఈజీగా ఇంప్రెస్ అయిపోతారట. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, వారు మీకు ఎంత ముఖ్యమో తెలియజేయాలని అనుకుంటారట. మీరు ఎవరితోనూ షేర్ చేసుకోవాలని విషయాలను తనతో షేర్ చేసుకోవాలి. అప్పుడే మీరు తనకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ఆమె గుర్తిస్తుందట. ఇక ప్రతి నిమిషం తనను గుర్తు చేసుకుని మెసేజ్లు మరి వాట్సాప్ చేసేవారని, అమ్మాయి అందాలను ఎక్కువగా పొగిడేవాళ్ళను అమ్మాయిలు త్వరగా ఇష్టపడతారట.
నేను చనిపోతే నువ్వు ఏడుస్తావో లేదో తెలియదు, కానీ నువ్వు ఏడిస్తే నేను చచ్చిపోతా, నీవు లేని క్షణాన్ని ఊహించలేకపోతున్నా అన్న మాటలకు లేదా మెసేజ్లకు అమ్మాయిలు చాలా బాగా ఆకర్షితులవుతారని నిపుణులు అంటున్నారు. ఇక అమ్మాయిలకి ఏ విషయమైనా మీతో చెప్పుకునే స్వేచ్ఛ ఇవ్వాలి. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో చాలా మందికి పాత ప్రేమ కథలు ఉంటాయి. వాటిని ఇతరులతో చెప్పుకోవడానికి చాలా మంది ఇష్టపడరు. కానీ మనసులో ఆ కథలను తలుచుకొని బాధపడుతూ ఉంటారు. అలా వారు బాధపడకూడదంటే అలాంటి విషయాలను చెప్పుకునేంత స్వేచ్ఛను ఇవ్వాలి. ఇక మీరు ఎప్పుడూ మీ వైపు కాకుండా మీ భాగస్వామి గురించి ఆలోచించడం మొదలు పెట్టాలి. వారు ఏదైనా విషయంలో నో చెప్తే ఎందుకు నో చెప్తున్నారో అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఫీలింగ్స్ని గౌరవించే వాళ్ళని అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతారంట. సో ఫ్రెండ్స్, మరి ఈ ఈ మనస్తత్వం ఉన్న అమ్మాయిలు ఖచ్చితంగా మరి ఈ మనస్తత్వం ఉన్న అబ్బాయిలు అంటే అమ్మాయిలు పడిచేస్తారని మరి నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి అమ్మాయిలను పొగడడం లేదంటే అమ్మాయిలను ఎక్కువగా వాళ్ళ విషయాలు బాగా గుర్తుపెట్టుకొని మనం గుర్తు చేస్తూ ఉంటే వాళ్లకు మన మీద చాలా అభిప్రాయం కలుగుతుందని ఒక నిపుణుల అభిప్రాయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.